నమస్తే. తెలంగాణలో మరో లగచర్ల ఘటన పునరావృతం అవుతుంది అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు మెదక్ పార్లమెంట్ పరిధిలోనే ఒక రెండు తాండాలకు సంబంధించిన భూములు కూడా కంప్లీట్ గా ఒక బడా బాబులు కావచ్చు, కొంతమంది కలిసి మంత్రులు కలిసి కబ్జా చేస్తున్నారని చెప్పేసి ఆరోపిస్తాయి. ఈ రోజు మెదక్ పార్లమెంట్ ఎంపీ రఘునందన్ రావు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో చెప్పండి అన్న, సార్, మీ నోటీస్కి ఎప్పుడు వచ్చింది, దాన్ని ఎన్ని రోజులుగా జరుగుతుంది?
నిన్న రాత్రి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అమాయకులైనటువంటి మా గిరిజన బిడ్డలు. వెంటనే నేను పోలీస్ ఉన్నతాధికారుల దృష్టికి విషయాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేసినాం. ఇది హ్యాండ్ ఇన్ గ్లోవ్. పారిశ్రామికవేత్తలు, పైసలు ఉన్నోళ్ళు, పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అందరూ కలిసి అమాయకులైనటువంటి గిరిజనులకు మోసం చేస్తున్నట్టు కనబడింది. కాబట్టి ఉదయం నుంచి కొన్ని డాక్యుమెంట్స్, దానికి సంబంధించిన ఫైల్ అంతా స్టడీ చేసి ఇప్పుడు మీడియా ముందుకు వచ్చినాం. రేపు సంఘటనా స్థలానికి వస్తాం. హైకోర్టు ఉత్తర్వులు ఉన్న తర్వాత పోలీసు వాళ్ళు నిలబడి గోడలు ఎట్లా కడతా ఉన్నారో చూస్తాం. దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ని హైకోర్టు ఓపెన్ అయిన తర్వాత వాళ్ళకి అప్పచెప్పి గిరిజనులకు న్యాయం అయ్యేదాకా గిరిజన బిడ్డల పక్షాన మెదక్ ఎంపీగా కొట్లాడుతాం.
రీసెంట్ గా మనం చూసాం లగచర్ల ఘటన కూడా ఏవైతే దేశవ్యాప్తంగా కూడా రచ్చగా మారింది. సో ఇది కూడా అదే విధంగా మారబోతుంది అంటారా?
పేదోడికి ఉన్నదే 4 గుంటల భూమి, 10 గుంటల భూమి, 3 తరాలుగా తాతలు తండ్రుల నుంచి ఉన్నటువంటి భూమి. ఆ భూమిని లాక్కుంటున్నప్పుడు ఇగో ఈయన మీద రౌడీ షీట్ పెట్టిర్రు, ఇంకోల మీద 10 కేసులు, ఇంకోల మీద 17 కేసులు పెట్టి పోలీస్ కేసులతోటి భయోత్పాతాన్ని సృష్టించాలనుకుంటారు. కాబట్టి తప్పకుండా కొంచెం చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా గిరిజన బిడ్డల పక్షాన్ని నిలబడాలనుకుంటున్నాను, నిలబడతాను. ఏం దాకైనా వీళ్ళ కోసం కొట్లాడతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సుమారుగా 5 సంవత్సరాల నుంచి ఇది జరుగుతా ఉంది. 5 సంవత్సరాలుగా మాకు వేధిస్తా ఉన్నారు. అండ్ రీసెంట్ 2 నెలల నుంచి కేసులు కూడా పెడతా ఉన్నారు. అంటే ఇదంతా కూడా జరుగుతున్నా సీఎం దృష్టికి వెళ్తలేదని చెప్పి
తెలిసే జరుగుతుందని చెప్తా ఉన్నాం కదా. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ భూమిని కాజేయడానికి ప్రయత్నించిన పారిశ్రామికవేత్తలే ఆ రంగు మారి ఈ రంగుకు వచ్చినాక కూడా ఇదే పని కొనసాగిస్తున్నట్టు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, టీఆర్ఎస్ వల్ల పీడపోయింది అనుకుంటే వచ్చిన కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం అని చెప్తున్న కాంగ్రెస్ కూడా ఇందిరమ్మ రాజ్యంలో మరి గిరిజనుల భూములు గుంజుకోమన్నారేమో రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది.
సో ఫైనల్ గా రఘునందన్ రావు గారు ఎప్పటి వరకు వీరితో అండగా ఉంటారు?
వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు వాళ్ళకి అండగా ఉండేందుకు ప్రయత్నిస్తారు.
సో విన్నారు రఘునందన్ రావు గారు చెప్తున్నాను. సో వీళ్ళకి గిరిజనుల భూములు ఎట్టి పరిస్థితులు కూడా పోనివ్వము. సో వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా మేము అక్కడనే ఉంటాం, వాళ్ళతో కోసం కొట్లాడతామని చెప్పేసి కూడా చెప్తున్నాను. అండ్ అలాగే రేపు వెళ్ళి వాళ్ళ ఉన్న భూముల దగ్గరికి వెళ్ళి కూడా సో కంప్లీట్ అంతా బహిర్గతం కూడా చేస్తామని చెప్పేసి మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, deputy Vahini TV from Hyderabad.